Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బీఆర్ఎస్, బీజేపీ, ఆ పార్టీ ఈ పార్టీ, ఏ పార్టీ ఎన్ని నాటకాలు వేసినా musi ప్రక్షాళన ఆగదు. musi ఖచ్చితంగా ప్రక్షాళన జరుగుతుంది. ఇందులో సమస్యలు ఎన్ని వచ్చినా పేదల పక్షాన ఉంటాం, పేదలను ఆదుకుంటాం, కానీ musi ప్రక్షాళన ఆగదు అంటూ ముఖ్యమంత్రి revanthreddy చాలా క్లియర్ కట్గా మరోసారి చెప్పేశారు. etela rajendar కూడా ముఖ్యమంత్రి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. ఈటెలంటే తన కొంత గౌరవం ఉండేదని, కొంత ఆయనపై అభిమానం ఉండేదని, కానీ musi ఇష్యూలో ఆయన బీఆర్ఎస్ కంటే దారుణంగా వ్యవహరిస్తున్నారని, బీఆర్ఎస్ చెప్పిన మాటలనే ఈటెల వల్లె వేస్తున్నారని, ఇది ఏంటి ఈటెల పద్ధతి మార్చుకో, పాత వాళ్లపై అభిమానం ఉంటే ఉండొచ్చు కానీ ప్రజలపై కూడా అభిమానం ఉండాలి, ప్రజా సంక్షేమం పట్ల దృష్టి పెట్టాలంటూ revanthreddy ఈటెలకు సూచనలు చేశారు. gujarat లో sabarmati రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేసి వేల ఇళ్లను నేలమట్టం చేస్తే అప్పుడు బీజేపీ నేతలకు సంతోషంగా ఉందా? మరి musi ప్రక్షాళన చేస్తే ఈటెల ఎందుకు మాట్లాడుతున్నారు? ఈటెల modiకో న్యాయం, ఇక్కడి కాంగ్రెస్ పార్టీకో న్యాయం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆయన modiని అభినందిస్తారు, ఇక్కడ revanthreddy ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. అసలు ఈటెల ప్రజల పక్షమా modi పక్షమా తేల్చుకోవాలంటూ ముఖ్యమంత్రి revanthreddy sweet warning ఇచ్చారు.
etela rajendar గారు అందులో ఇంకా ఆయనకు అంగి మారింది కానీ వాసన అయితే మారినట్టుగా అనిపిస్తలేదు. నాకు కొంచెం గౌరవం ఉండే, ఎందుకంటే ఇట్లాంటి దాంట్లో కొంచెం కలిసి వస్తాడేమని. ముందు రోజు హరీష్ కేటీఆర్ మాట్లాడితే తెల్లారి అదే జిరాక్స్ తీసుకొచ్చి రాజేందర్ అన్న చదువుతున్నాడు. రేపు modi దగ్గరకు పోదాం. sabarmati రివర్ ఫ్రంట్లో 64,000 కుటుంబాలను బయటకు పంపించిండు ఆయన.